కుక్కలు విశ్వాసానికి ప్రతిరూపం. ఒక బిస్కెట్ ముక్కో అన్నం ముద్దో పడేస్తే జీవితాంతం అవి మన తోడే ఉంటాయి. దీనిపై ప్రత్యేక కథనం.
కుక్కలు విశ్వాసానికి ప్రతిరూపం. ఒక బిస్కెట్ ముక్కో అన్నం ముద్దో పడేస్తే జీవితాంతం అవి మన తోడే ఉంటాయి. మనం కనిపించగానే తోక ఊపుకుంటూ కృతజ్ఞతాపూర్వకంగా మన వెంటే తిరుగుతాయి. వీధి కుక్కైనా పెంపుడు కుక్కైనా వాటి సహజ లక్షణం అది. అందుకే కుక్కలను ద్వేషించేవారు చాలా అరుదుగా ఉంటారు. చాలామంది కుక్కలను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తారు. వాటికి ఏదైనా జరిగితే తల్లడిల్లిపోతారు. కుక్కలు పెంపుడు జంతువులతో గడపడం ద్వారా మానసిక ఒత్తిడిని దూరం చేసుకోవచ్చని వైద్యులే సలహా ఇస్తున్నారు. అయితే కొంతమంది వ్యాధులు కరుస్తాయన్న భయాలతో కుక్కలకు దూరంగా ఉంటారు. దీనికి తోడు ఇబ్బడి ముబ్బడిగా పెరిగిపోతున్న వీధి కుక్కలు కుక్కల జాతిపై కొంత వ్యతిరేక భావనను పెంచుతున్నాయి. వీధి కుక్కల్లో ఆధిపత్య పోరు ఎక్కువగా ఉంటుంది. ఇతర వీధుల్లోని వాటిని తమ వీధుల్లోకి రానివ్వవు. దీంతో తరచూ వాటి మధ్య కొట్లాటలు జరిగి స్థానికులకు ఇబ్బందులు తెస్తున్నాయి. వీధి కుక్కలు ఆ వీధులకు చెందిన రోజూ చూసేవారిని కరవనన్న సంగతి చాలా మంది గుర్తించరు. కొత్తగా వచ్చిన వ్యక్తుల్లో, అనుమానాస్పద వ్యక్తుల్లో తమపై దాడి చేస్తారని అనుమానించిన వారిని అవి లక్ష్యంగా చేసుకుంటాయి. సంతానోత్పత్తి సమయంలో కూడా కుక్కలు కాస్త అసహనంగా, ఆగ్రహంగా ఉండి కొన్ని సందర్భాల్లో కుక్కలు చిన్నారులను, స్థానికులను తీవ్రంగా గాయపరుస్తూ ఉంటాయి. దీంతో వీధి కుక్కలపై మీడియాలో, ప్రజల్లో వ్యతిరేకత పెచ్చుమీరుతోంది. ఇలాంటి సందర్భాల్లో మూగజీవాలైన వాటిని కిరాతకంగా హతమారుస్తున్నారు. జంతు ప్రేమికులకు, ముఖ్యంగా కుక్కల అభిమానులకు ఇలాంటి వార్తలు విన్నప్పుడు మనసును కలిచివేస్తాయి. వీధి కుక్కలు కూడా పర్యావరణ పరిరక్షణలో భాగమే. వాటిని నిర్మూలించాలన్న ఆలోచనను పాలకులు, అధికారులు విరమించుకోవాలి. ఎలా నియంత్రించాలన్నది ఆలోచించాలి. కుక్కల నియంత్రణలో భాగంగా వాటికి సంతాన నిరోధక ఆపరేషన్లు చేస్తే కుక్కల జనాభాను కట్టడి చేయవచ్చు. వీధి కుక్కల నియంత్రణ, వ్యాధి నిరోధక టీకాలు వేసేందుకు స్థానిక సంస్థలకు భారమైతే స్థానిక జంతు సంక్షేమ సంస్థలు, జంతు ప్రేమికుల భాగస్వామ్యంతో తగిన చర్యలు తీసుకుంటే మంచిదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొన్నిసార్లు ఆకలితో, దాహంతో వీధి కుక్కలు దాడులకు పాల్పడుతుంటాయి. దీన్ని దృష్టిలో ఉంచుకుని వాటికి ఆహారం, నీరు అందించడానికి ప్రత్యేక ఏర్పాట్లు చేయాలి. ఈ వేసవిలో కుక్కలతో పాటు మూగజీవాలన్నింటికీ తాగునీరు ఏర్పాటు చేయడం మానవత్వం. వీధి కుక్కలకు ఆహారం పెట్టడం మంచిదే, కానీ నిర్దిష్ట ప్రదేశాలలో మాత్రమే పెట్టాలి. వీధి కుక్కల సంరక్షణలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యత తీసుకోవాలి. వీధి కుక్కలను పట్టుకోవడం, తరలించడం చట్టవిరుద్ధమన్న విషయాన్ని గ్రహించాలి. సంతాన నియంత్రణ ఆపరేషన్లు చేసిన కుక్కలను తిరిగి వాటి అసలు ప్రదేశంలోనే ఉంచాలి. తీవ్రమైన వ్యాధులతో బాధపడే కుక్కలను మాత్రమే మెర్సీ కిల్లింగ్ పేరిట మానవీయంగా వాటిని సంహరించవచ్చు.
మనిషికి చిరకాల మిత్రులైన కుక్కల పట్ల ప్రజల్లో దయతో అవగాహన కల్పించాలి. వాటిని హింసించకుండా ప్రేమతో చూసుకోవాలని ప్రోత్సహించాలి. దేవుళ్లను పూజించడమే కాదు, మూగజీవుల పట్ల దయ చూపడం కూడా పుణ్యకార్యమేనని వేదాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ దృష్టిలో ఉంచుకోవాలి. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ పరిధిలో దాదాపు 25 నుంచి 30 వేల వరకు వీధి కుక్కలు ఉంటాయని అంచనా వేస్తున్నారు. పెరిగిపోతున్న వీటి సంతానాన్ని నియంత్రించేందుకు ఆరోగ్య విభాగం అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. దీనిలో భాగంగా క్వారీ ప్రాంతంలో ఒక ఆపరేషన్ థియేటర్తో పాటు ప్రత్యేక షెల్టర్ను ఏర్పాటు చేసి ఇద్దరు వైద్యులను నియమించారు. ఇందులో రోజుకు 30 వీధి కుక్కలకు సంతాన నియంత్రణ ఆపరేషన్లు చేస్తున్నారు. ఈ సంఖ్యను 50కి పెంచేందుకు చర్యలు తీసుకుంటున్నామని, రానున్న గోదావరి పుష్కరాల నాటికి రాజమహేంద్రవరం పరిధిలో వీధి కుక్కలు నియంత్రించేందుకు కృషి చేస్తున్నట్లు ఆరోగ్య అధికారి డాక్టర్ వినూత్న చెప్పారు. జంతు సంరక్షణ సంఘాలు, దాతలు, స్థానికుల భాగస్వామ్యంతో వీధి కుక్కల నియంత్రణ, ఆహారం, వేసవిలో ర్యాబిస్ వ్యాక్సిన్లు వేసేలా చర్యలు తీసుకుంటున్నామని వినూత్న వివరించారు.
రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలో మనం ఈ డాగ్స్ యొక్క పాపులేషన్ చూసుకుంటే కనుక మనకి 2011 సెన్సస్ ప్రకారం మనకి 15,000 డాగ్స్ అనేది, స్ట్రీట్ డాగ్స్ అనేది ఉన్నట్టు మనకి వెటర్నరీ డిపార్ట్మెంట్ నుంచి, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ నుంచి మనకు వచ్చిన అంచనా. కానీ సుమారు మనకి 25,000 నుంచి 30,000 వరకు ఉండొచ్చు అన్నది మనకి ఫీల్డ్లో ఫ్రమ్ మన శానిటేషన్ నుంచి, వార్డ్ నుంచి, సచివాలయం నుంచి మనం తీసుకున్న డేటా ప్రకారం అయితే సుమారు 25,000 నుంచి 30,000 వరకు మనకి ఈ డాగ్స్ పాపులేషన్ అనేది ఉంటుందని చెప్పి మన అంచనా అనేది మనం వేసుకుంటున్నాం. అయితే మనం గత 5 ఇయర్స్లో తీసుకున్నట్లయితే కనుక మనం 12,000 డాగ్స్కి సర్జరీస్ అనేవి చేసాము. బట్ ఇంకా కూడా మనం చేయాల్సినవి డబల్ మనకి ఇంకా పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి చేసేది చూసుకుంటే మనం ప్రజెంట్ 2 డాక్టర్స్తో మనకున్న కెపాసిటీ రెండు టేబుల్స్ మనకు ఉన్న కెపాసిటీ ఆపరేషన్ థియేటర్లో, అదేవిధంగా 160 కెనల్స్ అనేది మనకు ఉన్నాయి. సో ఈ కండిషన్లో మనం రోజుకి ఒక 30 వరకు మనం సర్జరీస్ అనేది చేసుకోవచ్చు. సో 2 డాక్టర్స్తో మనం 30 డాగ్స్ అనేది మనం సర్జరీస్ అనేది చేసుకుంటున్నాం. కానీ మనం ప్రజెంట్ ఉన్న ఈ పాపులేషన్ని మనం కంట్రోల్లోకి తీసుకురావాలంటే అట్లీస్ట్ ఒక 1 ఇయర్ పాటు మనం డైలీ మినిమం 50 చేసుకుంటే అట్లీస్ట్ ఒక 1 ఇయర్కి మనకి ఆ చేంజ్ అనేది కనిపిస్తుంది. సో దానికోసమే మనం ఎక్స్ట్రాగా కూడా ఇంకొక 100 కెనల్స్ కన్స్ట్రక్ట్ చేసుకోవడం అండ్ కొత్త ఆపరేషన్ థియేటర్ కన్స్ట్రక్ట్ చేసుకోవడం, ఎక్విప్మెంట్ని కూడా మనం పునరుద్ధరించుకోవడం మీద కూడా ఇప్పుడు మనం చర్యలు తీసుకుంటున్నాం. Within 1 month or 1.5 month ఆ కొత్త ఓటీ అండ్ కెనల్స్ కూడా ఓపెన్ కాకపోతున్నాయి. సో మేము ఇప్పుడు 50 డాగ్స్ వరకు కూడా మేము సర్జరీస్కి ప్లాన్ చేసుకుంటున్నాం. సో ఇవన్నీ సక్సెస్ అయితే కనుక రాబో 1 ఇయర్ పుష్కరాల టైంకి అయితే మ్యాక్సిమం మేము వాటికి కంట్రోల్ చేసేలాగా, సో ఎక్కడ కూడా ఏ డాగ్కి హామ్ కానివ్వకుండా సర్జరీస్ చేసుకుని వీటిని చాలా వరకు మనకి పాపులేషన్ అనేది కంట్రోల్ చేసేలాగా మేము చర్యలు తీసుకుంటున్నాం. డాగ్స్ని మనం ఇంకా పెంచాలి అనుకుంటున్నాం, 30ని 50 చేయాలనుకుంటున్నాం. కాబట్టి యాజ్ ఆఫ్ now మనం ఇంకొక 100 కొత్త కెనల్స్ని మనం పునరుద్ధరించుకుంటున్నాం. మనకి ఆల్రెడీ రాజమండ్రిలో యానిమల్ మానిటరింగ్ కమిటీ ఉందండి. ఆ కమిటీలో ఎస్పీసీఏ మెంబర్స్, అలాగే యానిమల్ వెల్ఫేర్ బోర్డ్ మెంబర్స్ కూడా ఉన్నారు. సో మనకి <coughs> మీరు చూసుకున్నట్లయితే కనుక ప్రతి సమ్మర్లో కూడా ఈ యాంటీ ర్యాబిస్ వ్యాక్సిన్ మన డ్రైవ్స్ అనేవి కూడా చేపడతాం. దానిలో కూడా మనకి ఈ వెల్ఫేర్ కమిటీ వాళ్ళు వీళ్ళందరూ కూడా మనకి వ్యాక్సిన్ డొనేషన్ కానీ ఎక్కడైనా ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా వారి ద్వారా మనం తీసుకోవడం, ప్రతి నెలకు ఒకసారి ఆర్గాన్ కౌంటింగ్ అప్పుడు అందరం కలిపి సమన్వయంగా చెక్ చేసుకోవడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో మనకైతే సిటీ వరకు మాత్రం మనకు అన్ని యానిమల్ సంఘాలు అందరి దగ్గర నుంచి కూడా కోఆపరేషన్ బాగానే ఉంది. యానిమల్ లవర్స్ నుంచి డొనేషన్, అడాప్షన్ ఈ క్యాంప్స్ కూడా పెడుతూ ఉంటారు. సో దానికి కూడా మేము వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటాము. వాళ్ళు కూడా మనకి ఈ స్ట్రే డాగ్స్ కానీ ఏమైనా పప్పీస్ కానీ ఉన్నా కూడా వాళ్ళు కూడా ఈ అడాప్షన్ డ్రైవ్స్ అనేవి టేక్.